Margasira మాసంలో ఇంకా ఒక్క గురువారం మాత్రమే మిగిలి ఉంది. ఇప్పటి వరకు నాలుగు మార్గశిర లక్ష్మీ గురువారాలు కంప్లీట్ అయ్యాయండి. మార్గశిర మాసంలో ఐదవ గురువారం అంటే చివరి గురువారం పూజా విధానం, ఎలాంటి నియమాలను పాటించాలి, అమ్మవారికి ఐదవ గురువారం రోజున ఎటువంటి నైవేద్యం సమర్పించాలి అనే పూర్తి విషయాలను షేర్ చేస్తానండి. మార్గశిర లక్ష్మీ గురువారం రోజున పూజ చేసుకోవాలి అంటే ముందు రోజు నైటే అంటే బుధవారం రోజునే ఇల్లంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అంట్లన్నీ క్లీన్ చేసుకోవాలండి. మార్గశిర లక్ష్మి గురువారం రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ముందైతే ద్వార పూజ చేసుకోవాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదా పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చండి. మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజ చేయడం వలన లేదా లక్ష్మీవార వ్రతం చేయటం వలన పుట్టినింట్లోనే కాదు మెటినింట్లో కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు. ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. మార్గశిర మాసంలో సంకల్పం తీసుకొని ఐదు గురువారాలు లక్ష్మీవార వ్రతం చేసుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. నాలుగు వారాలు చేసుకోలేకపోయినా ఐదవ వారమైనా పూజ చేసుకోవచ్చండి. మూడు వారాలు కానీ ఐదు వారాలు కానీ అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఎన్ని వారాలు చేసినా మిగిలిన వారాలను పుష్యమాసంలో కూడా చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం అయితే మార్గశిర మాసంలో నాలుగు గురువారాలే వస్తాయండి. ముందుగా లక్ష్మీదేవి అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజ చేసినప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకోవాలండి. లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసినప్పుడు వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేసుకోవాలి. అందుకని నేను స్వామి అమ్మవార్లు పెట్టుకున్నానండి. స్వామి అమ్మవార్లు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. అటు ఇటు గజములు పెట్టాను. గజములు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టానండి. ఒక ప్లేట్లో పసుపు, ఇంకొక ప్లేట్లో కుంకుమ నిండుగా పెట్టుకున్నానండి. ఈ విధంగా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు నిండుగా పెట్టుకోవడం వల్ల మనం ఎప్పుడూ కూడా కలకాలం సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో ఉంటామండి. అమ్మవారికి కాయిన్ హారం కానీ పూలమాల కానీ వేయొచ్చు. నేనైతే అమ్మవారికి కాయిన్ హారం వేశానండి. మల్లెపూల మాల కూడా వేశాను. ఒక రాగి గ్లాసులో వాటర్ పెట్టుకున్నానండి. రాగి గ్లాసు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టాను. ముందైతే వినాయక స్వామి పూజ చేసుకోవాలండి. దీపారాధన కుందులు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. రెండు అక్షంతలు పువ్వులు సమర్పించాలి. దీపారాధనను ఏకహారతితో వెలిగించుకోవాలి. వినాయక స్వామికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకొని స్వామివారికి పసుపు కుంకుమ గంధం అక్షంతలు అలాగే ప్రసాదం పెట్టాలి. ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, కనకధార స్తోత్రం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటూ మంగళకరమైన వస్తువులు చిట్టిగాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో పూజ చేసుకోవాలండి. అలానే కుంకుమార్చన కూడా చేసుకుంటే చాలా మంచిది.
పసుపు కొమ్ములతో కూడా అర్చన చేసుకోవచ్చు, లేదంటే పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పూజలో కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. మనం ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తున్నాం అంటే మన ఇల్లు సిరి సంపదలకు ఆయురారోగ్యాలకు లోటు లేకుండా ఉండడం కోసం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజిస్తాం. అయితే ఎంతోమంది ఆడవారికి మెట్టినింట్లో ఎటువంటి ఇబ్బందులు లేనప్పటికీ పుట్టినింటిలో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. కానీ వాళ్ళ వాళ్ళ బాధ చూసి కూడా ఎటువంటి హెల్ప్ చేయలేని పరిస్థితిలో ఉంటారు. అటువంటి వారికి మార్గశిర లక్ష్మీ గురువారం చక్కటి పరిష్కారం. మార్గశిర లక్ష్మీవార గురువారం రోజున అమ్మవారి పూజ చేయటం వలన మెట్టినింటిలోనే కాకుండా పుట్టినింట్లో కూడా మంచి జరుగుతుందండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు. ఇప్పటి వరకు నాలుగు గురువారాలు కంప్లీట్ అయ్యాయండి. రేపు వచ్చేది ఐదవ గురువారం. ఈ నాలుగు గురువారాలు పూజ చేయడం కుదరకపోయినా ఐదవ గురువారం అయినా పూజ చేసుకోవచ్చండి. ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు. అమ్మవారికి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇక్కడైతే అమ్మవారికి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం కోసం ఆవు నెయ్యితో చేసిన ఒత్తులు పెట్టుకున్నానండి. ఏకారతో వెలిగించుకోవాలి. లాస్ట్ వారం కాబట్టి అమ్మవారికి ఈ రోజున రెండు జాకెట్ ముక్కలు పెట్టుకోవచ్చు, లేదా తాంబూలం పెట్టుకోవచ్చు అండి. అమ్మవారి దగ్గర గాజులు, చీర పెట్టుకుంటే చాలా మంచిది. ఈ రోజున అమ్మవారికి పూజ చేసుకొని ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తొమ్మిది మందికి కానీ పదకొండు మంది ముత్తైదువులకు తాంబూలం ఇస్తే చాలా మంచిది. జాకెట్ ముక్కలు పెట్టినా చాలా మంచిదండి. పండుతో పాటు తాంబూలం ఇచ్చినా చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారికి ఉసిరి దీపారాధన అంటే చాలా ప్రీతికరం. ఉసిరి దీపారాధన అయినా చేయొచ్చండి, పంచగవ్య దీపారాధన చేయొచ్చు, లేదంటే ఐశ్వర్య దీపాన్నైనా వెలిగించుకోవచ్చండి. అమ్మవారికి ఇవన్నీ చాలా ప్రీతికరమైనవి. అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత రెండు అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాలి. అమ్మవారికి అయితే మార్గశిర ఐదవ లక్ష్మీ గురువారం రోజున సమర్పించవలసిన నైవేద్యం పూర్ణం బూరెలు, లేదంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పాలతో తయారు చేసిన పారమాన్నం. అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి సాంబ్రాణితో ధూపం వేయాలండి, లేదా ధూమ్షిక్తో అయినా వేయొచ్చు. మార్గశిర లక్ష్మీ గురువారం రోజున పాటించవలసిన నియమాలు: తలకి నూనె పెట్టుకోకూడదండి. ముందు రోజే తల స్నానం చేసి ఈ రోజున నార్మల్ స్నానం చేయాలి. ఆ తర్వాత తలలో దువ్వెన పెట్టుకోకూడదు, తలగడిని ఒళ్ళో పెట్టుకొని కూర్చోకూడదు, తలగడ మీద కూర్చోకూడదండి. బ్రహ్మచర్యం పాటించాలి, నేల మీదే పడుకోవాలి. అమ్మవారి పూజ కంప్లీట్ అయ్యేంత వరకు ఉపవాసం ఉండొచ్చండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత భోజనం చేసి సాయంత్రం వేళలో అల్పాహారం తీసుకొని ఉపవాసం ఉండొచ్చు. మన వీలును బట్టి పూర్తిగా ఉపవాసం అయినా ఉండొచ్చండి. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసిన కుంకాన్ని పూజ కంప్లీట్ అయిన తర్వాత ధరించండి, చాలా మంచిది. పిల్లలకు పెట్టినా చాలా మంచిదండి.
అమ్మవారి దగ్గర అయితే తప్పకుండా గాజులు పెట్టుకోండి. గాజులను కూడా ముత్తైదువులకు ఇస్తే చాలా మంచిదండి. తెలుసుకున్నారు కదండి మార్గశిర ఐదవ గురువారం అమ్మవారి పూజని ఏ విధంగా చేయాలి, పాటించవలసిన నియమాలేంటి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.